Welcome to our channel. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి రాత్రుల ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. వేద జ్యోతిష శాస్త్రంలో రెండు వేల ఇరవై ఆరులో అనేక గ్రహాలు తమ రాశి చక్రాలను మార్చుకుంటూ ఉంటాయి. దేవతల గురువైనటువంటి బృహస్పతి రెండు వేల ఇరవై ఆరులో పుష్య నక్షత్రాన్ని ప్రవేశిస్తాడు. శని అధిపతి అయిన పుష్య నక్షత్రంలో పన్నెండు సంవత్సరాల తర్వాత జనవరి ముప్పైవ తేదీన బృహస్పతి సంచారం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తూ ఉంటుంది. పుష్య నక్షత్రము గురు సంచారము ఈ రాశుల వారు ఊహించిన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. బృహస్పతి పుష్య నక్షత్రంలో సంచారం చేయటం వల్ల కొన్ని రాశుల శుభవార్తలు వింటారు. పుష్య నక్షత్రంలో గురు సంచారంతో లబ్ధిని పొందే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి బృహస్పతి పుష్య నక్షత్ర సంచారం కలిసి వస్తుంది. ఈ సమయంలో కర్కాటక రాశి జాతకులు కొత్త ఉద్యోగాలు పొందుతారు. కొత్తగా వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబంలో సంతోషంగా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. కర్కాటక రాశి వారు మానసిక సమతుల్యత పెరుగుతుంది. వివాహితులు అద్భుతమైన వైవాహిక జీవితాన్ని అనుభవిస్తారు. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు కూడా రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కర్కాటక రాశి వారి జీవితంలో అద్భుతమైనటువంటి గడియలు ఇప్పుడు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి కొన్ని కొన్ని ఆరోగ్య సమస్యలు రావచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మెరుగైన స్థిరత్వాన్ని అయితే రెండవ రెండవ మాసంలో తప్పకుండా వస్తూ ఉంటుంది. రెండవ వారంలో వృద్ధి, గుర్తింపు మరియు పాత్ర మార్పు లేదా పదోన్నతి అవకాశాలు కెరీర్ పరంగా రాబోతూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితులు అధిక ఖర్చులు మరియు ఒత్తిడితో ప్రారంభమైనప్పటికీ కూడా ఆదాయం స్థిరంగా ఉంటుంది, మెరుగుపడుతుంది. జనవరి చివరి నాటికే మీ ఆదాయంలో ఎన్నో అభివృద్ధిని చూస్తారు. ప్రేమ మరియు వైవాహిక జీవిత ప్రారంభంలో ఉన్న అబద్ధాలన్నీ తొలగిపోతాయి. సామరస్యం, నమ్మకం మరియు కమ్యూనికేషన్ తర్వాత బలంగా పెరుగుతాయి. ముఖ్యంగా పెద్దల ఆరోగ్య కారణంగా కుటుంబ విషయాల ప్రారంభంలో ఉద్రిక్తగా కనిపిస్తుంది, కానీ మధ్యలో శాంతి తిరిగి వస్తుంది. విద్యార్థులు కూడా ప్రారంభంలో దృష్టి పెట్టడంలో ఇబ్బందులున్నా అవన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా పోటీ పరిస్థితులు సిద్ధమవుతున్న వారికి ఆధ్యాత్మిక వృద్ధిలోనికి వస్తారు. మీ ప్రతిబింబాన్ని వెలుగులోకి తీసుకొస్తారు. పరస్పర చర్యలు కూడా జరుగుతాయి. మరింత మద్దతు మరియు సానుకూలత మీలో రాబోతూ ఉన్నాయి. జనవరి మాసంలో మెరుగైన సృష్టత, భావోద్వేగ సమతుల్యత మరియు బలమైన దిశానిర్దేశంతో ముందుకు సాగుతారు. కర్కాటక రాశి జాతకులకు ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవాలి. అద్భుతమైన అద్భుతమైనటువంటి రోజులు ఈ రాశి వారు చూడబోతూ ఉన్నారు. కళారంగంలో ఉన్న వారికి కూడా అద్భుతంగా ఉండబోతుంది. సంతోషంగా ఉంటారు. పెండింగ్లో ఉన్న ప్రతి పని అయితే పూర్తి చేస్తారు. చిన్న చిన్న అడ్డంకులు, అవరోధాలు వచ్చినా మీరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. జీవితంలో ముందడుగు వేసి జీవితాన్ని అద్భుతంగా ఆస్వాదించేటువంటి టైముగా చెప్పుకోవచ్చు. కన్యరాశి వారు కన్యరాశి వారికి బృహస్పతి పుష్య నక్షత్ర సంచారం ఎంతో సానుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది. ఈ సమయంలో కన్యరాశి జాతకులు ఏ పని చేసినా కలిసి వస్తుంది. కొత్త ఆదాయ వనరుల ద్వారా డబ్బును సంపాదిస్తారు. పెట్టుబడులు కూడా ఎన్నో ప్రయోజనాలు ఇస్తాయి. పిల్లలకు సంబంధించి ఎన్నో శుభవార్తలు వింటారు. పోటీ పరీక్షల్లో ఉన్న పరీక్షల్లో ఉన్న విద్యార్థులు విజయాలు సాధిస్తారు. ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. ఇంట్లో శాంతి, సంతోషం వెలువరిస్తుంది. వ్యాపారవేత్తలు పెద్ద వ్యాపార ఒప్పందాలను కుదుర్చుకోబోతూ ఉన్నారు. పెద్ద పెద్ద వ్యాపారాల్లో స్థిరత్వం లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కన్యరాశి వారికి బృహస్పతి మరియు ఏడింట్ల శని బలమైన కెరీర్ మద్దతు ఇస్తారు. ఆరవ స్థానంలో రాహు మరియు పన్నెండవ స్థానంలో కేతువు ప్రత్యర్థులు బలహీనంగా ఉంటాయి. పోటీని అధిగమించడంలో మీకు సహాయం చేస్తాయి. ఉద్యోగ జీవితం వృద్ధి, కొత్త బాధ్యతలు మరియు ఉద్యోగ మార్పు లేదా పదోన్నతి అవకాశాలు ఎన్నో కనిపిస్తున్నాయి. వ్యాపార వ్యక్తులు కూడా విదేశీ సంబంధాలు మరియు దీర్ఘకాలిక ప్రణాళికల నుంచి ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. ఆర్థికంగా ఆదాయ వృద్ధిలోనికి వస్తుంది. ఎన్నో లాభాలను పొందుతారు. తగిన ఖర్చులతో విద్యార్థులు బాగా రాణిస్తారు. తర్వాత ఏకాగ్రతతో ముందుకు అడుగు వేస్తారు. కుటుంబ జీవితం ఉద్రిక్తతో ప్రారంభమవుతుంది. పెద్దలు మరియు తోబుట్టుల మద్దతుతో మరింత సామరస్యపూర్వకంగా మారిపోతూ ఉంది. ప్రేమ వివాహ అవకాశాలు, ప్రేమ సంబంధాలు బలంగా ఉంటాయి. చిన్న చిన్న ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోతాయి. జీవిత భాగస్వామి నుంచి మంచి సహాయ సహకారాలు లభిస్తాయి. జీవితంలో ముందడుగు వేస్తారు. అనేక అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఉత్పాదకమైన ఆరోగ్యం మరియు పరధ్యానం విషయం జాగ్రత్త అవసరము. బుధవారం నాడు మీరు ఆవుకు పచ్చిమేత కనిపించారు. కన్యారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. పెట్టుబడులు ప్రయోజనాలు ఇస్తాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. పోటీ పరీక్షల్లో ఎన్నో విజయాలను సాధించే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత రాశి వారు ధనుసు రాశి వారు. ధనుసు రాశి జాతకులకు ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. జాతకులు ఎన్నో అదృష్టాన్ని ఇవ్వబోతున్నారు. ఈ సమయం ధనుసు రాశి వారికి వ్యాపారంలో గణనీయమైన విజయాలను ఇస్తుంది. కుటుంబ సంబంధాలు బలపడతాయి. మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది. సానుకూలమైనటువంటి శక్తిని కూడా అనుభవిస్తారు. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. ఆస్తులు, వాహనాలు కొనుగోలు చేస్తారు. డబ్బు ఆదా చేయడంలో కూడా ఎన్నో విజయాలు సాధిస్తారు. ఈ సమయంలో వ్యక్తిత్వం కూడా పెరుగుతుంది. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయం. ధనుసు రాశి వారికి గ్రహ ప్రభావం అద్భుతంగా ఉంటుంది. ఇది పురోగతి మరియు అస్థిరతను సృష్టిస్తుంది. ఈ రాశిలో నాలుగు గ్రహాలు ఉండటం వలన ఆరోగ్యం, మానసిక సంతులిత మరియు నిర్ణయాలు తీసుకోవడంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. అయితే కష్టపడి పనిచేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. కెరీర్లో ఎన్నో విజయాలతో మెరుగుపరుస్తుంది. మీ యొక్క స్థానాన్ని కూడా బలపరచుకోబోతూ ఉన్నారు మరియు సీనియర్ల నుంచి మద్దతు లభిస్తుంది. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పవచ్చు. ఈ రాశిలో నాలుగు గ్రహాలు ఉండటం వలన ఆరోగ్యం, మానసిక సంతులిత మరియు నిర్ణయం తీసుకోవడంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. కష్టపడి పనిచేయడం మంచి ఫలితాలు ఇస్తుంది. కెరీర్ విజయాన్ని మెరుగుపరుస్తుంది. మీ స్థానాన్ని బలపరుస్తుంది మరియు సీనియర్ల నుంచి మద్దతు వస్తుంది. ముఖ్యంగా ఆర్థిక లాభాల్లో వ్యాపార ప్రయత్నాలు కూడా విజయవంతం అవుతాయి. ఆర్థికంగా బహుళ ప్రయోజనాలు పొందుతారు. మెరుగైనటువంటి ఆర్థిక లాభాలు పొందుతారు. విద్యార్థులు కూడా ఏకాగ్రతతో ముందడుగు వేస్తారు. మెరుగైనటువంటి దృష్టి, మంచి మార్కులు మరియు పోటీ పరీక్షల విజయం సాధిస్తారు. శని ప్రభావం కారణంగా కూడా కుటుంబ జీవితంలో విభేదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఎంతో ఆనందాలు వెలువరిస్తాయి. ప్రేమ సంబంధాల ప్రారంభంలోనే చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదుర్కొన్న తర్వాత బలంగా మారుతాయి. వివాహ జీవితంలో ఓపిక మరియు శ్రద్ధ చాలా అవసరము. ముఖ్యంగా జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో సరైన ఆహారం, దినచర్య, యోగా మరియు విశ్రాంతి చాలా అవసరము. భావోద్వేగ సమతుల్యత మరియు ఆరోగ్య అవగాహన కూడా చాలా అవసరము. స్థిరమైన ప్రయత్నం ద్వారా వృద్ధి, మెరుగుదలలో విజయాలను సాధిస్తారు. గురువారం రోజు బ్రాహ్మణులకు అన్నదానం చేస్తే మెరుగైన ఫలితాలు పొందడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత కుంభరాశి వారు. రాశి వారికి అనేక ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. ఆదాయం వృద్ధిలోనికి వస్తుంది. ఖర్చులైతే పెరుగుతూ ఉంటాయి. ఖర్చులు నియంత్రించుకుంటే సరిపోతుంది. ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి అయితే రాబోతుంది. కెరీరు చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ విభేదాలను నివారించడానికి మీరు సీనియర్లతో మంచి సంబంధాలు కొనసాగించాలి. వ్యాపారంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. విదేశీ వనరుల నుంచి మంచి లాభాలు పొందుతారు. విద్యార్థులు ఏకాగ్రతతో ముందడుగు వేస్తే అన్నింటిలోనే మీదే పైచేయి అవుతుంది. దూర ప్రయాణాలు చేస్తారు. విదేశీ ప్రయాణాలకు ఎక్కువగా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద జనవరి ఎన్నో లాభాలను, అవకాశాలను, వృద్ధిని ఈ కుంభరాశి వారికి తీసుకురాబోతోంది. భావోద్వేగ సమతుల్యత మరియు నియంత్రించే ఖర్చులు నియంత్రించుకుంటే సరిపోతుంది. మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు. లాభాల లాభాల బాట పడతారు. తోబుట్టుల నుంచి కూడా మద్దతు లభిస్తుంది. విదేశాల నుంచి మంచి అవకాశాలు వస్తాయి. ఆదాయాన్ని వృద్ధి చేసుకోవడంలో కుంభరాశి వారు ముందుంటారు. జనవరి మాసం నుంచి కూడా ఆర్థికంగా బలపడతారు. ముఖ్యంగా అనేక గ్రహాల యొక్క అనుకూల ఇందుకు అదృష్టానికి కారణము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.